నమస్తే, welcome to Bharatmatarananews. పెందుర్తిలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఇటీవల వరకు స్తబ్దుగా ఉన్న రాజకీయ పక్షాలు ప్రచారంలో వేగం పెంచాయి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి పక్షాలు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నాయి. జనసేన రూరల్ జిల్లా అధ్యక్షుడు, పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు తనదైన శైలిలో ప్రచారాన్ని హోరెత్తిస్తుండగా బీజేపీ, టీడీపీ నాయకులు ఆయనకు అండగా నిలుస్తున్నారు. పెందుర్తి మండలం ముదపాక, బొడ్డునాయుడుపల్లెం, గోవిందపురం, గుర్రంపాలెం, ఎస్ఆర్పురం, జుత్తాడ గ్రామాల్లో కూటమి నాయకులు ముమ్మర ప్రచారం సాగించారు. పంచకర్లతో పాటు అనకాపల్లి ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు సోదరుడు శ్రీనివాస నాయుడు, పెందుర్తి నియోజకవర్గం BJP convener Korle Ramanaidu, GVMC TDP floor leader Peela Srinivasarao, మాజీ జెడ్పీటీసీ రెడ్డి నారాయణరావు, జనసేన నాయకులు గల్లా శ్రీనివాసరావు, ఐతి సింహాచలం, గోర్లే అప్పారావు తదితర కూటమి నాయకులు ఆయా గ్రామాలకు వచ్చినప్పుడు అక్కడి ప్రజలు బాజా భజంత్రీలతో పూల వర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైసీపీ పాలనకు చరమగీతం పలకాలని ప్రజలకు పిలుపునిచ్చారు. చంద్రబాబు, మోదీ, పవన్ కళ్యాణ్ కలయిక అటు దేశానికి ఇటు ఆంధ్రప్రదేశ్కు శుభ పరిణామమని పేర్కొన్నారు.
స్వాగతం, సుస్వాగతం. ముదపాక పంచాయతీ, గోవిందపురం, కొట్టినాయుడుపాలెం గ్రామాల్లో
పేద ప్రజల జీవితాల్లో బాగు చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని కూడా మీరు అందరూ దీవించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎవరన్నా ఏసీలో కూర్చుని చెమట పట్టకుండా సంవత్సరానికి 500-600 కోట్లు సంపాదించుకునే పవన్ కళ్యాణ్ గారికి మరి ఇలాంటి వైసీపీలో తలకమాసిన వాళ్ళతో కూడా తిట్టించుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది అంటే అది ఆయన మన కోసం భరిస్తున్నాడు అన్న విషయాన్ని కూడా మీరు ఆలోచన చేయండి. ఆయన సినిమాల్లో ఉండి చక్కగా ఎవరితో సంబంధం లేకుండా ఉంటే కోట్లాది ప్రజలు దీర్ఘాలు తీస్తున్న జగన్మోహన్ రెడ్డి 214లో మేము అధికారంలోకి వచ్చినప్పుడు 2000 చేసిన ఘనత మా చంద్రబాబు నాయుడు గారిది కాదా అని చెప్తున్నాను. ఒక మంచి పొత్తు ఢిల్లీలో మనం ఇక్కడ ఎంపీ రమేష్ గారిని, సీఎం రమేష్ గారిని కొట్టేస్తే ఢిల్లీలో ప్రధానమంత్రి మూడోసారి మోడీ అవుతారు.
ఇక్కడ పంచకర్ల రమేష్ అయినా నాకు ఓటేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ ఇద్దరిని కలిపి పొత్తు ఏర్పాటు చేసిన స్వార్థం లేని నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన మన పీకల మీద అప్పులు పెట్టాడు తప్ప 3 రాజధానులు అన్నాడు, 3 ఇటుకరాళ్ళు వేయలేదు ఎక్కడ. ఆయన మాత్రం వైజాగ్లో ఋషికొండ దగ్గర ప్రభుత్వ డబ్బులతో 500 కోట్ల ఇల్లు కట్టుకున్నాడు. మీకు నాకు ఏం చేయలే. రైల్వే జోన్ కేంద్రం నుంచి తీసుకురాలా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలా, స్పెషల్ స్టేటస్ తేలా, ఏది ఆయన చేయకుండా మన మాత్రం మభ్యపెట్టి మాయ చేసి మోలీ చేసి పరిపాలించాడు 5 సంవత్సరాలు. ఇవన్నీ గమనించండి. ఇంకా చాలా విషయాలు మీకు చెప్పాలి. మనం వస్తే 6,000 వికలాంగులకు పెన్షన్ ఇస్తున్నాం, 4,000 రూపాయలు వృద్ధులకి అలాగే వితంతువులకి ఇస్తున్నాం, మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పెట్టాం, 50 సంవత్సరాలకే బీసీలకి పెన్షన్ ఇస్తున్నాం. మహత్తరమైన కార్యక్రమాలతో మనం ముందుకెళ్తా ఉన్నాం. 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇచ్చే పథకం కూడా మా అక్క చెల్లెళ్ళకి పెట్టడం జరిగింది. ఇలా అనేక పథకాలతో ముందుకు వస్తా ఉన్నాం. ఈయన ఏం చేశాడంటే, బటన్ నొక్కుతున్నానన్న దాంట్లో మాయా మర్మం ఏంటంటే, గతంలో మేము ఇచ్చిన వాళ్ళందరికీ ఈయన ఇవ్వట్లా, పెద్ద ఉద్యోగం చేస్తున్నాడని తల్లిదండ్రి పెన్షన్ తీశాడు. ఇంట్లో పెద్ద ఇల్లు ఉందని హౌస్ ట్యాక్స్ ఎక్కువ కట్టారని, కరెంటు బిల్లు ఎక్కువ కట్టారని కూడా వైట్ కట్ చేశాడు. మేము వచ్చిన తర్వాత అవన్నీ పునరుద్ధరించి గతంలో ఈ ప్రభుత్వంలో ఎవరికైతే క్యాన్సిల్ అయ్యాయో వాళ్ళందరినీ కూడా లబ్ధిదారులు చేస్తామని చెప్పి మాటిస్తా ఉన్నాం. ఈ నిత్య